నిలబడిన అమ్మాయి పేరు జ్యోతి, పాప పేరు పాలచర్ల, వీళ్ళ ఊరు పాలచర్ల. ఈ అమ్మాయికి గుండె పెరిగిందన్నారు. సరే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే, అమ్మా నీ లివర్ పాడైపోయింది, కిడ్నీ పాడైపోయింది, గుండె పాడైపోయింది, రక్తంలో దోషం ఉంది అన్నీ చెప్పారు. ఇక ఈ అమ్మాయి గ్యారంటీగా మేము ముద్రేసి పంపించేస్తున్నాం, చచ్చిపో తీసిపోమన్నారు. ఈ అమ్మాయి చచ్చిపోద్ది, బ్రతికే ఛాన్స్ లేదు, మొత్తం అన్ని అవయవాలు, గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీస్, లివర్ అన్ని పాడైపోయినాయి, రక్తంలో మార్పు కూడా వచ్చేసింది, ఈ అమ్మాయి బతకనే బతకదు అని ముద్రేసి పంపించేశారు. దేవునికి స్తోత్రం. ఈ అమ్మాయిని ఈ మామ, నువ్వు అమ్మమ్మమ్మ అమ్మమ్మ కదా, అమ్మమ్మ వాళ్ళ అమ్మ ఇద్దరు తీసుకొచ్చి వారు పేషెంట్ ఇలా ఎండిపోయింది, బాగా సన్నగా ఎండిపోయి ఎముకలు కనబడతాయి, ఇక చావుకు అతి దగ్గరలో ఉంది ఈ అమ్మాయి. అలాంటి భయంకరమైన పరిస్థితిలో తీసుకొని వచ్చారు. అప్పుడు అయ్యగారు దేవుడు బయలుపరిచిన బయలు విశేషాలకు రాగా అయ్యగారు ప్రార్థన చేసి, నేను అయ్యగారు చెప్ప, అమ్మా ఇరవై ఒక్క వారం కష్టమో నష్టమో లేవలేకపోయేది, నడవలేకపోయేది, మోసుకొచ్చారు ఈ అమ్మాయిని, మోసుకొచ్చినట్టు తీసుకుని వచ్చారు ఈ అమ్మాయిని. కష్టమో నష్టమో మీ పిల్ల కావాలంటే మీరు మోసుకొని తీసుకురండి ఈ అమ్మాయిని అన్నాం. దేవునికి స్తోత్రం. బిడ్లారా, ఇరవై ఒక్క వారము రమ్మని చెప్పగా గుండె పాడైపోయి, లివర్ పాడైపోయి, కిడ్నీస్ పాడైపోయి, రక్తంలో మార్పు వచ్చి భయంకరమైన భయంకరమైన చావు స్థితిలో ఉన్న ఈ అమ్మాయిని బిడ్డలారా, దేవుడు బయలుపరిచిన బయలు విశేషాలకి ఇరవై ఒక్క వారములాగా కొద్ది కాలం వాళ్ళ తల్లిదండ్రులు మోసుకొచ్చారు. కొన్ని రోజులు చూసేటప్పటికి నాకే ఆశ్చర్యం వేసింది ఈ అమ్మాయిని. ఈ అమ్మాయికి ఈ అమ్మాయే నడుచుకుంటూ వచ్చేస్తుంది, తైలం పోయించుకుంటుంది. ఇప్పుడైతే చక్కగా పువ్వులు పెట్టుకుని చక్కగా తయారై చెంగు చెంగుమంటూ తిరుగుతుంది. దేవునికి స్తోత్రం. రాకడ పండుగ చూసి చాలా సంతోషించాను ఈ అమ్మాయిని. చచ్చిపోయేటట్టు వచ్చిందండి, భయంకరముగా నలుగురు మోసుకొచ్చారు ఈ అమ్మాయిని. ప్రాణం లేదు, ఇక రేపో మాపో చచ్చిపోద్దన్నట్టు ఉంది, ఇక కాసేపో కూసేపో అన్నట్టు. అలాంటి ప్రాణంతో, కొర ప్రాణంతో ఈ అమ్మాయిని తీసుకొచ్చారు. దేవుడు బయలుపరిచిన బయలు విషయం సస్యాలకి చావు బతుకులో కిడ్నీసు, లివరు, గుండె సమస్తము పాడైపోయి రక్తం మార్పుతో వచ్చిన ఈ అమ్మాయిని ప్రియులారా, ఇరవై ఒక్క వారం రాగా ఏ డాక్టర్లు అయితే పాడైపోయింది బతకదన్నారు, ఆ డాక్టర్లు అన్నారు అంతా ఇప్పుడు బాగుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చచ్చిపోద్ది అని భయంకరంగా అయిపోయిన అమ్మాయి ఇప్పుడు చచ్చిపోయిందా బతికిందా? ఇంటి దగ్గర ఉంటే చచ్చిపోయేది. దేవుడు బయలుపరిచిన బయలు విషయం స్వస్థత శాలకి రాగా ఇప్పుడు ఎలాగుంది?
బ్రతికింది. కిడ్నీస్ బాగున్నాయి, లివర్ బాగున్నాయి, గుండె బాగుంది, అంతా ఆరోగ్యంగా ఉంది. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.